సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
భయపడుడి.
ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన గొప్ప దేవ. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం, పాఠం పేరు రక్షకుడే శిక్షకుడు. రక్షకుడే శిక్షకుడు. ఎవరు? <laughs> యేసుక్రీస్తు ప్రభువారు. రక్షకుడే శిక్షకుడు. యేసుక్రీస్తు ప్రభువారిని చాలా మంది ఆయన ఏమంటారులే, ఏమనరులే అని చాలా మంది చులకనగా చూస్తున్నారు. దేవుని క్రీస్తుని నమ్ముకొని ఆయనలోకి వచ్చిన తర్వాత క్రైస్తవులు అనబడిన వారు ఈ రోజున అనేకమైన తప్పులు చేస్తూ ఉన్నారు. అంటే దేవుడు చూడట్లేదా? చూస్తున్నారు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి నుంచి చూస్తే అక్కడ ఆ వచనాల్లోనే ఆయన ప్రతి ఒక్కడే చూస్తున్నారు. కూర్చుండుట, లేచుట, పడుకొనుట అన్నీ ఆయన ప్రతి ఒక్కటే చూస్తున్నారు. ప్రతి ఒక్కటే ఆయనకు తెలుసు. ఆయనకు కనబడని స్పష్టం ఏది కూడా లేదు. <laughs> మనిషి అసలు ఎట్టనుకుంటున్నారండి? అసలు ఏమనుకుంటున్నారు?
నిన్ను చేసిన ఆయన, ఆయన నిన్ను పుట్టించిన ఆయన. కీర్తన కీర్తన వందో కీర్తన మూడో వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకున్నాడు, ఆయనే మనలను పుట్టించిన, మనం ఆయన వారము, ఆయన మేపు ప్రజలం, ఆయన ఆయన గొర్రెలం మనం.
మనలను పుట్టించారు. గొర్రెలు
అర్థమైందండి? యోహాను సువార్త పదో అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారి గొర్రెలకు మంచి కాపరి. నిన్ను నిన్ను నన్ను మనందరినీ చేసిన ఆయన, మనందరినీ లోకానికి పంపించిన ఆయన. అంటే ఆయన మీద నువ్వు ఆయనకి ఎదురు చెప్పి ఆయన మీద తిరగబడి అంత మనకు ఉందండి అసలు? అసలు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు కుమ్మరవాని ఇంటికి వెళ్ళమని చెబుతారు దేవుడు. ఎందుకు? కుండను చేస్తారు, కూజాలు చేస్తారు. అందులో రకరకాల కుండను ఏ విధంగా చేస్తారు? చిన్న జాతర, పెద్ద జాతర, రకరకాలుగా చేస్తారు. లావు జాతర, పొడుగు జాతర, అన్నీ చేస్తారు. అన్నీ చేసిన ఆయన మీద ఆ కుండలో నువ్వు నన్ను ఎందుకు పొట్టుకు చేసిను, ఎందుకు ఎత్తుకు చేసిను, ఎందుకు లావు చేసిను, ఎందుకు అలా చేసిను, ఎందుకు ఇలా చేసిను అని అంటయ్యా. మనిషి మాత్రం దేవుడంటే భయం లేదు. దేవుడంటే భయపడకపోతే ఆయన ఊకోరు. తండ్రి ఇంట్లో ఉన్న తండ్రికి ఎదురు తిరిగితే తండ్రి ఊకుంటాడా? మరి దేవుని పిల్లలమైనప్పుడు ఆయన మన తండ్రి, మనం ఆయనకి ఎదురు తిరిగితే ఊకుంటాడా? ఊకోడు. అర్థమవుతుందండి? రక్షకుడే శిక్షకుడు. ఈ రోజున నీకు శిక్ష రావట్లేదు అనుకుంటున్నావు నువ్వు. నువ్వు ఎదురు చెప్పినా, ఎదురు తిరిగినా, లేకపోతే ఎదురు మాట్లాడినా, నువ్వేదన్నా కానీ నీకు రావట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు అని అంటే, ఎందుకు రావట్లేదు అని అంటే దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు ఆయన మన మనకు మధ్యవర్తిగా ఉన్నారు. అంటే నువ్వేది చేసినా కానీ నీకు శిక్ష రావట్లేదని నువ్వు అనుకున్నావంటే, పేతురు గారు రాసిన పత్రికలో చెబుతారు కదా, ఆయన రాకడ ఎందుకు ఆలస్యం చేస్తున్నారంటే అందరూ అంతటా మారు మనస్సు పొందాలని అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తున్నాడు.
అందరూ మారు.
నువ్వు మారు మనసు పొందకపోతే దీర్ఘశాంతం చూపించే ఆయనే కోపగిస్తే, కోపం వస్తే ఎలా ఉంటుంది? మామూలుగా ఉండదు. అర్థమవుతుందండి? ఒకనాడు ఒకనాడేంటి, అప్పుడేంటి, ఇప్పుడేంటి, ఎప్పుడైనా కానీ ఎదురు తిరిగితే దేవునికి కోపం తెచ్చే విధంగా చేస్తే ఆయన ఊకోరు. అర్థమవుతుందండి? నోవహు దినాల్లో ఏం జరిగింది? ముందు చెప్పకుండా దేవుడు ఏది కూడా చేయడు. అర్థమైందండి? చెప్పే చేస్తారు. ఎందుకు చెప్పి చేస్తారు? నువ్వు మారతావని, నువ్వు ఆయన పిల్లలో కాబట్టి, మనందరం ఆయన పిల్లలం కాబట్టి ముందే హెచ్చరిస్తారు, ముందే చెబుతారు. ఇదిగో నువ్వు, ఇదిగో నీకు ప్రమాదం రాబోతుంది, నువ్వు జాగ్రత్త అనని ఆయన ముందే ఏం చేస్తారు?
హెచ్చరిస్తారు.
హెచ్చరిస్తారు, ముందే చెబుతారు. ఎలా చెబుతారు? వాక్యం ద్వారా చెబుతారు, సేవకుల ద్వారా చెబుతారు. అర్థమవుతుందండి? ఆ రోజున ప్రతి ఒక్క చాట ఎప్పుడైనా ఎక్కడైనా దేవుడు చెప్పకుండా ఏదైనా చేశారు అని అంటే ఏది చెయ్యలా, చెప్పే చేశారు. నోవాహు దినాల్లో ఏం జరిగింది? చెప్పకుండా చేశారా? ఎన్ని సంవత్సరాలండి? మరి వంద సంవత్సరాలు. వంద సంవత్సరాలు ప్రకటన జరిగింది. వంద సంవత్సరాలు వాడగడుతుంటే విన్నారా? వినలేదు. చెబుతుంటే విన్నారా?
వినలే.
వినలేదు. తర్వాత సొదొమ గొమొర్రా పట్నం అవకాశం ఇచ్చినా కానీ విన్నారా?
వినలేదు.
వినలే. ఇక్కడ నోవాహు దినాల్లో వినలేదు, జలప్రళయం వచ్చింది, మొత్తం ఇదైపోయారు. ఆ తర్వాత నో ఆ తర్వాత ఎవరండి? అగ్ని, సొదొమ గొమొర్రా పట్నం లోతు దినాల్లో ముందే దేవుడు ఏం చేసిండు? చెప్పారు, దూతలను కూడా పంపించారు. విన్నారా? వినలేదు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటి? ఆ తర్వాత జరిగిన విషయం ఏంటి? ప్రకటన ఆయన చెప్పకుండా ఏది కూడా చేయరు. తర్వాత కాలంలో ముందుకెళుతూ వస్తూ ఉన్న సందర్భంలో ఒక పట్టణం, భయంకరమైన పట్టణం, భయంకరంగా ఉన్నప్పుడు అక్కడ దేవుని గురించి ఒక సేవకుని, ఒక ఆయన్ని పంపిస్తే ఆయన పారిపోతే మరలా ఆడ బుద్ధి వచ్చి మరలా అక్కడి నుంచి ఆడికి వస్తారు, ప్రకటన చెప్పడానికి వస్తారు. వచ్చేసి చెబితే యోనా గ్రంథం మూడో అధ్యాయం, ఈ అక్కడ యోనా గారు ప్రకటన విని వాళ్ళందరూ కూడా ఏం చేశారు? ఆయన ఏం ప్రకటన చేసిండు? ఈ మీకందరికీ ప్రమాదం రాబోతుంది, కీడు రాకపోతుంది, కీడు రాబోతుంది, జాగ్రత్త, మీరు మారండి ఆ అనని తెలుసుకోండి ఆ అనని ప్రకటన చేస్తే వాళ్ళందరూ ఏం చేశారు?
మారు మనసు పొంది
మారు మనసు పొంది ఉపవాస దినం చాటించి పశువులేమి అది ఏదైనా కానీ ఆ ధనికులేమి, రాజులేమి, పేదవారేమి, అందరూ మొత్తం మొత్తం దిగి వచ్చి ఏం చేశారు?
గోరు పట్టుకొని దేవుని సన్నిధిలో కూర్చున్నారు.
పశ్చాత్తాపడ్డారు. దేవుడు చేద్దామనుకున్న కీడు చేయక ఏం చేసిండు?
ఆపేశారు.
మానేసిండు. చూశారంటే ఒకనాడు చెబితే వినలేదు, <laughs> ప్రమాదం వచ్చింది. తర్వాత చెబితే విన్నారు, వింటే దేవుడు ఏం చేసిండు? దేవుడు ప్రేమాస్వరూపి అండి. అర్థమైందండి? నువ్వు వింటే ప్రేమాస్వరూపి, వినకపోతే ఆ శిక్షకుడు. అర్థమైందండి? మొన్న ఈ మధ్య జరిగిన విషయం ఏడో తారీఖున మూడు నుంచి మొదలేస్తే మూడో తారీఖున మాట్లాడితే ఏడో తారీఖు వచ్చింది ప్రమాదం. కొన్ని రోజుల్లో శిక్ష వచ్చింది. ఎందుకు? ముందే అక్కడ చెప్ప చెప్పారంట, ఒక ఆమె చెప్పారంట, విన్నారా? వినలేదు. మన ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. అర్థమైందంటే అమెరికా మొత్తం ఏమైపోయింది? చాలా వరకు ఆ ప్రాంతం అంతా కూడా కాలిపోయింది. అర్థమైందండి? ఇప్పుడు ఈ లోకంలో జరిగే విధానం తర్వాత నువ్వు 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 నీ క్రియలు నువ్వు మార్చుకోకుండా నీ ఇష్టానుసారంగా తిరిగేసి నీ ఇష్టానుసారంగా ఉండేసి ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఏం అనట్లేదులే, మాకు శిక్ష రావట్లేదు అని నీ ఇష్టానుసారంగా ఉంటే రక్షకుడే శిక్షకుడు. నువ్వు ఈ లోకం విడిచినప్పుడు తీర్పు జరిగిద్ది. మధ్యాకాశానికి వెళ్ళినప్పుడు దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి. అవి మంచిదైనా సరే చెడ్డవైనా సరే లెక్క చెప్పాలి. అప్పుడు నువ్వు ఇక్కడ చేసిన పనిని బట్టి, ఇక్కడ ఉన్న విధానాన్ని బట్టి, ఆ ఆత్మ మాట విన్న దానిని బట్టి నీకు ఈ లోకం విడిచినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు తీర్పు అనేది జరుగుతుంది. అదే చెప్తున్నారు మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడే. ఎవరికి? ఆత్మను చంపనేరక దేహమును చంపువారికే భయపడొద్దు మీరు. దేహమును ఆత్మను రెండిటిని కలిపి నరకంలో పడజేయగల శక్తి గల వానికి మీరు భయపడాలి. యేసుక్రీస్తు ప్రభువారికి మీరు భయపడాలి. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కరూ కూడా ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఆత్మ మాట వినకపోతే ఆత్మను దేహమును రెండిటిని కలిపి ఎక్కడ పడేస్తారు? నరకంలో పడేస్తారు. అప్పుడు ఆత్మ ఉంటుంది, అరే నాయన, అరే అక్కడ ఉన్నప్పుడు నేను చెబితే నువ్వు విన్నారా? వినరా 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 అంటే విన్నోరా? బూతులు మాట్లాడొద్దురా అంటే నువ్వు విన్నావా? తాగొద్దురా అంటే తాగకుండా విన్నావా? నన్ను అక్కడ బాధ పెట్టిను, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇక్కడ కూడా బాధ పెడతాను. అక్కడ నా మాట వింటే ఇద్దరం కలిసి ఎక్కడ ఉండేవాళ్ళం? చక్క పరలోకంలో ఉండేవాళ్ళం కదా.
అని ఆత్మ ఏం చేస్తుంది? మొత్తుకుంటుంది. ఇక్కడ ఆత్మ చెబుతుంది, అక్కడ కూడా ఆత్మ చెబుతాడు. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరూ కానీ గమనించుకోవాలి. నువ్వు ఆత్మ మాట వినాలి. ఆత్మ ఎప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా మన మేలు కోరి మనల్ని నడిపిస్తూ ఉంటారు, మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటారు, మంచి ఆలోచనలు ఇస్తూ ఉంటారు. నువ్వు దొంగిలించే సమయంలో చూడండి, నీ గుండె దడ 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 కొట్టుకునిద్ది. అదే మంచి పని చేసేటప్పుడు కొట్టుకునిద్దా? కొట్టుకోదు. అది తప్పు కాబట్టి పరిశుద్ధాత్ముడు వద్దు అని ఏం చేస్తారు? ఆయన చెబుతారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు దేవునికి భయపడాలి. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, ఎన్ని చాలా ఎన్ని చెబుతారు, అవన్నీ కరెక్టే. ఈ దేహంలో ఆత్మ ఉన్నంతసేపు కరెక్టే. ఈ దేహంలో ఆత్మ ఎప్పుడైతే బయటకు వస్తుందో ఇక్కడ రక్షించి ఆయనే అక్కడ శిక్షకుడు అయితుడు. ఇక్కడ గొర్రెపిల్ల స్వభావంతో ఆ స్వభావంతో తగ్గించుకొని ఉన్న ఆయన అక్కడ యూదా గోత్రపు సింహం అవుతాడు. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరికి తెలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇక్కడ ఎందుకు నీకు వెంటనే శిక్ష రావట్లేదని అంటే నువ్వు మారాలి, మారు మనసు పొందాలని ఆయన అవకాశాలు ఇస్తాడు. ఇకనైనా నువ్వు మారకపోతే చాలా ప్రమాదం అనేది ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తారో తెలియదు కాబట్టి, ఎప్పుడు నువ్వు ఈ లోకం విడుస్తావో తెలియదు కాబట్టి, నువ్వు ఆయన రాకడ కోసం ఏం చేయాలి? మనందరం సిద్ధపడి ఉండాలి, ఎదురు చూడాలి. అర్థమవుతుందండి? ఎప్పుడు వచ్చినా నేను సిద్ధం, నేను రెడీ అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. అపోస్తులైన పౌలు గారు తెస్సలోనికలో ఉన్న సంఘానికి అదే చెబుతున్నారు. అర్థమైందండి? మీ దేహమును మీ ఆత్మను క్రీస్తు రాకడ సమయంలో నిందారహితంగాను పరిశుద్ధంగాను మీరు కాపాడుకోవాలి. అర్థమవుతుందండి? మీరు సిద్ధంగా ఉండాలి, సిద్ధపడి ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.